భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సత్యనారాయణపురం గ్రామంలో గల రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా చర్ల మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆవుల విజయభాస్కర్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధునిక భారతావనికి పునాదులు వేసి అణగారిన బ్రతుకుల్లో వెలుగులు నింపి ఆఖరి క్షణం వరకు దేశం కోసం బతికిన మహానేత మన మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Nallapu Durgaprasad, market committee chairman Irpa Srinivasarao, division రైతు అధ్యక్షులు ఇందుల బుచ్చిబాబు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారు 1984లో 40 సంవత్సరాల వయసులోనే పీఎం కావడం, 1991 మే 21న మద్రాసులో వీరమరణం పొంది మరణం పొందడం జరిగింది. ఈయన గారు పీఎంగా ఉన్న కాలంలో టెక్నాలజీ రంగం వైపు అనేక కార్యక్రమాలు చేస్తూ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి రకరకాలుగా గ్రామం అభివృద్ధి చెందాలనే కార్యక్రమం ఒకటి చేపడుతూ అటుపక్క టెక్నాలజీ రంగాన్ని డెవలప్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసిన ఇలాంటి పిఎం ప్రధానమంత్రి గారు ఇక్కడ లేకపోవడం మా కాంగ్రెస్ నాయకులందరికీ బాధాకరంగా ఉంది. జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దానపు దుర్గాప్రసాద్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆవుల విజయభాస్కర్ రెడ్డి గారు, డివిజన్ రైతు కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇందల బుచ్చిబాబు, పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు తిరుపతి శ్రీనివాసరావు గారు అందరూ వచ్చి, లోకల్లో ఉన్న తదితర కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.